మనకు తెలిసి ఒక మనిషి జీవితం మొత్తంలో ఒక పదో ఇరవయో కార్లు కొంటుండొచ్చు. మా అంటే బాగా కార్ల పిచ్చి ఉంటే ఒక వంద కార్లు కొనొచ్చు. ఏడు వేల కార్లు ఏంటండి బాబు! ఈ కార్ల కలెక్షన్ బట్టి ఆయన ఎంత పెద్ద ధనవంతుడో మీరు ఊహించుకోవచ్చు. కానీ మీరు ఊహించిన దానికన్నా ఎన్నో రెట్లు పెద్ద ధనవంతుడు ఆయన. అతడే సుల్తాన్ హుస్సేనల్ బోల్కియా. బ్రూనై అనే ఒక దేశానికి సర్వహక్కుదారుడు. ఆయనే గవర్నమెంటు, ఆయనే రాజు, ఆయనే ఫైనాన్సు, హెల్త్ మినిస్టర్ కూడా. రాజరిక వంశం నుండి వంశపారంపర్యంగా అధికారంలో ఉన్న ఈయన తన తండ్రి నుండి పదవి బాధ్యతలు పంతొమ్మిది వందల అరవై ఏడులో చేపట్టాడు. అంటే సుమారుగా యాభై ఎనిమిది సంవత్సరాలుగా ఏకఛత్రాధిపత్యం వహిస్తున్న నాయకుడు అతను. అతడు అత్యంత ధనవంతుడు మాత్రమే కాదు, ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అత్యంత పవర్ఫుల్ వ్యక్తులలో ఒకడు కూడా. ఈయన ప్రధాన ఇన్కమ్ న్యాచురల్ సోర్సెస్ నుండి ఆయిల్, గ్యాస్, గోల్డ్ మైన్స్ భారీగా ఉండటం. ఇక ఏడు వేల కార్ల లిస్టులో ఆరు వందల రోల్స్ రాయిస్, నాలుగు వందల యాభై ఫెరారీ, మూడు వేల ఎనిమిది వందల ఎనభై బెంట్లే, అందులో ఇరవై నాలుగు కార్లకి మొత్తం గోల్డ్ ప్లేటెడ్ రోల్స్ రాయిస్. వీటికి గాను గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఈ ఎక్స్పెన్సివ్ కార్లు రికార్డ్ అయ్యాయి. ఈ మొత్తం కార్ల విలువ ఫైవ్ బిలియన్ డాలర్స్, అంటే మన ఇండియన్ కరెన్సీలో నాలుగు వేల నూట యాభై కోట్లు అన్నమాట. ఆయనకున్న పదిహేడు ప్రైవేట్ జెట్స్లో ఒక ప్రత్యేకమైనది fully gold plated Boeing seven four seven four double zero. దీని ఖరీదు నలభై కోట్ల డాలర్లు. అది గాలిలో ఎగిరే బంగారు ఇంద్రభవనం. అందులో ప్రతీదీ గోల్డ్ ప్లేటెడ్తో తయారు చేయబడింది. ఆ జెట్టు యొక్క ఇంటీరియర్కి అయిన ఖర్చు పన్నెండు లక్షల డాలర్లు. ఈయన ఇంట్లో జరిగే ఏ ఫంక్షన్కైనా అయ్యే ఖర్చు భారీగానే ఉంటుంది. హుస్సేనల్ బోల్కియా యాభై ఏళ్ల బర్త్డే సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఘనంగా వేడుకలు జరిపారు. దానికి మూడు కోట్ల డాలర్లు ఖర్చు అయిందట. ఈ ఫంక్షన్లో స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసినందుకు గాను మైకేల్ జాక్సన్కి ఒక కోటి డెబ్బై ఐదు లక్షల డాలర్లు గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందట. ఇక ఆయన ఉండే ఇంటి విస్తీర్ణము ఇరవై ఒక్క లక్షల స్క్వేర్ ఫీట్స్లలో ఉంటుందట. ఆ రాజభవనం పేరు ఇన్స్టానా నూరల్ ఇమాన్. ఆ భవనంలో కూడా ప్రతి వస్తువు గోల్డ్ ప్లేటెడ్తో చేయబడి ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ మ్యాన్షన్ నిర్మించడానికి one point four billion dollars ఖర్చయిందట. ఈ మ్యాన్షన్లో మొత్తం పదిహేడు వందల ఎనభై ఎనిమిది రూమ్సు, రెండు వందల యాభై ఏడు బాత్రూమ్సు, ఐదు వేల కెపాసిటీ గల బ్యాంకెట్ హాలు, ఒక మస్జిదు, నూట పది కెపాసిటీ కార్ గ్యారేజీ, రెండు వందల పోలో హార్సెస్ కోసం ఏసీ రూమ్సు, ఐదు స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయట.
వీటితో పాటు ఆ మ్యాన్షన్ పైన కనబడే ఈ డోమ్ మొత్తం ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్తో చేశారట. ప్రస్తుతం ప్రపంచంలో నిర్మించబడిన మ్యాన్షన్లలో అతి ఖరీదైన వాటిలో మొదటి ఐదింటిలో ఈ రాజభవనం ఖచ్చితంగా ఉంటుంది. ఈ సుల్తాన్ కేవలం తన కోసం ఖర్చు చేయడమే కాదు, తన ప్రజల కోసం చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళని సొంత వాళ్ళలాగా ప్రేమగా చూసుకుంటాడట. అందుకే ఎన్ని దశాబ్దాలైనా బ్రూనే దేశానికి తిరుగులేని రాజుగా కొనసాగుతున్నారు. వీడియో ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. Thanks for watching.